నిన్నటి నుంచి వైసీపీకి చెందిన కొంతమంది కార్యకర్తలు కొంతమంది చిరంజీవి గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో అందులో అసలుకి ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముందో నాకైతే ఇప్పటివరకు అర్థం కావడం లేదు. ఒక ఆడపిల్ల పుట్టాక నెక్స్ట్ ఒక బాబు, I mean మగబిడ్డ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. సహజంగానే చిరంజీవి గారు కూడా అదే అన్నారు. దానిలో తప్పేముంది? కానీ చిరంజీవి లాంటి వ్యక్తి ఆ విషయం బహిరంగంగా చెప్పకూడదు. అలా చెప్తే ఆడపిల్లలు వద్దు అని చెప్పి అబార్షన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఈరోజు చిరంజీవి గారికి నీతులు వల్లిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చిరంజీవి గారి మాటలు నచ్చలేం కాదు, చిరంజీవి గారు అంటే నచ్చని వాళ్ళు ఇలా ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆడబిడ్డల్ని దేవతలతో సమానంగా పూజిస్తాం, అలాంటిది పాపాలు చేస్తేనే ఆడపిల్లలు పుడతారని మరికొందరు చిరంజీవి గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మనవడు కావాలి అనుకోవడం తప్ప అది పురుష ఆధిక్యం అవుతుందా? ఎలా అవుతుంది? మాకు ఇంతవరకు తెలియదు అసలుకి. ఇంకొంతమంది అంటున్నారు ఆయన పాపాలు చేశాడు అందుకోసం ఆయనకి ఆడపిల్లలు పుట్టారు అనుకొని. అలా అయితే మీ తాత మీ తాతయ్యలు పాపాలు చేయడం వల్లనేనా మీ అమ్మగారు, మీ అత్తగారు, మీ అమ్మమ్మ గారు వీళ్ళందరూ పుట్టారు? అంటే మీ నాన్నగారు తప్పు చేయడం వల్లేనా మీ చెల్లి మీ అక్కలు పుట్టారు? అంటే వెధవల్లాగా మాట్లాడడం చాలా ఈజీ, అందరికీ ఉంటుంది. ఒక అమ్మాయి పుడితే ఒక మగబిడ్డ ఉంటే అది కంప్లీట్ ఫ్యామిలీ సర్కిల్లా ఉంటుందని. చిరంజీవి లాంటి వ్యక్తి తన లెగసీని ముందుకు తీసుకెళ్ళడానికి సరదాగా అక్కడ చెప్పడం జరిగింది, ఒక వారసుడు కావాలని. ఆయన ఏమి ఆడపిల్లలు వద్దు అనలేదు. ఒక వారసుడు ఉంటే రామ్ చరణ్కి చెప్పిన ఒక వారసుడు కావాలని మాత్రమే చెప్పారు. నాకు ఆడపిల్లలు వద్దని మాత్రం చెప్పలేదు. చిరంజీవి లాంటి వ్యక్తి ఆడపిల్లలు పుడితే ఏం పెంచడా? ఆయన దగ్గర ఆస్తులు అంతస్తులు లేవా? ఆయన పెంచడానికి ఏమైనా ఇబ్బంది పడతాడా? లేదు కదా. ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉంటే భలే ఉంటుంది, సరదాగా ఉంటుంది, తన వారసత్వం ముందుకు వెళ్తుందని ఏ తండ్రికి ఏ తాతకి ఉండదు చెప్పండి? అందరికీ అలానే ఉంటుంది. మీ ఇంట్లో కూడా అది సహజంగా ఉంటుంది. చిరంజీవి గారు మాట్లాడడంలో తప్పు ఏం లేదు. కాకపోతే చిరంజీవి గారి మీద దశాబ్దాలుగా ఉన్న ద్వేషం ఇలా ఆయన మీద ఉన్న ద్వేషం ఇలా కక్కుతూ ఉంటారన్నమాట. కొందరు కొరిజార్జి కుక్కలు, కొందరు తెలివి తక్కువ వెధవలు. సో ఆయన దాంట్లో తప్పేం లేదు. సహజంగా మన పేరెంట్స్ మన చుట్టూ ఉన్న రిలేషన్ కూడా అట్లనే అంటూ ఉంటారు. ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంకో బాబు ఉంటే బాగుంటుంది అనుకుని దాన్ని కూడా అంటే చిరంజీవి లాంటి వ్యక్తి తమ కోరికలను బయట చెప్పకూడదు, అదొక పాపం, అదొక నేరం. యాంకర్ శ్యామల మాట్లాడుతూ కొడుకులే వారసులు ఉండాలా, కూతుర్లు వారసులుగా ఉండకూడదా అంటే ఇదే విషయం జగన్ గారికి ఎందుకు చెప్పకూడదు? అలా అయితే వైసీపీ పార్టీకి అధ్యక్షురాలుగా షర్మిలని ఎందుకు ఉంచకూడదు అధ్యక్షురాలుగా? ఆమె వారసురాలుగా ప్రకటించండి. మరి అలా ప్రకటించరు. ఏ మీ జగనన్న కనీసం ఆస్తిలో వాటి కూడా ఇవ్వకుండా తల్లిని చెల్లిని మెడబెట్టుకుని బయటికి గంతేసినప్పుడు మీరు అందరూ ఏం చేశారు? అప్పుడు అనలేదా ఆమె కూడా వారసురాలే కదా, ఆమెని సమానంగా చూడండి అనుకొని. సో ఇలాంటప్పుడు మాటలేమి రావు. అంటే ఏదో తట్టబుక్క లాంటివి స్క్రిప్ట్ ఒకటి ఇచ్చేస్తే వారంకి ఒకసారి హైదరాబాద్ నుంచి వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి నోటికి వచ్చింది వాగేయడం కాదు. కొంచెం కామన్ సెన్స్ అనేది ఉండాలి, అది అప్పుడప్పుడు వినియోగిస్తూ ఉండాలి. నోటికి వచ్చింది అది మాట్లాడేస్తే అది చెల్లదు, అది అవ్వదు. సో ఇప్పటికైనా వైసీపీలు మారండి, మారేసి పనికొచ్చే పనులు చేయండి. ఇలా ఏం చేయాలో తెలియక ఇలా ఒకరి మీద పడి ఏడవడం అంత మంచిది కాదు. చిరంజీవి గారి మీద 4 దశాబ్దాలుగా అందరూ ఏడుస్తూనే ఉన్నారు. ఆ ఏడుస్తున్న వాళ్ళందరూ ఆయన వెనకే ఉన్నారు, ఆయన మాత్రం ఎదుగుతూనే ఉన్నాడు. సో అతనికి ఇవేమీ కొత్త ఏం కాదు. సో ఏదైనా మాట్లాడినప్పుడు కొద్దిగా ఉందాగా మాట్లాడడం నేర్చుకోండి. సో చిరంజీవి గారు ఆయన ఒక ఎవరెస్ట్, ఆయన ఒక శిఖరం. శిఖరం చూసి కుక్కలరిసినంత మాత్రాన ఆ శిఖరంకి ఏమీ అవ్వదు. సో జై హింద్.